హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇస్తూ హైప్ చేస్తూ కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 58తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. దక్ష్ భూమి చెయ్యి పట్టుకోగానే ఎవరైనా చూస్తారేమోనన్న భయంతో ఆ చెయ్యి వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది భూమి. ఎక్కువ కష్టపడకు, నా చెయ్యి వదిలించుకోవడం నీ వల్ల కాదు, నా అంతట నేను వదిలితే తప్ప. పట్టుకోమంటావా వదిలేయమంటావా అని అంటాడు చిన్నగా భూమి చెవి దగ్గర. ఆ క్షణం వదిలేయమంటావా అన్న మాటకి మనసు బాధగా అనిపించింది భూమికి. అది ఎందుకని అది అర్థం చేసుకునే ఆలోచన చేయలేదు, కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడిపోయింది. నేను వదలడం నీకు కూడా ఇష్టం లేదు, నీ మనసుకి ముఖ్యంగా నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ బతికేద్దాం అనుకుంటున్నావేమో, నేనుండగా అలా జరగనివ్వనులే. కానీ అప్పుడెప్పుడో తినిపించమని అడిగా, తినిపిస్తావా వస్తాను అని అంటాడు చిన్న నవ్వుతో. నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఏదేదో మాట్లాడేసి చేయి వదలండి అని అంటుంది భూమి. సర్లే, తినిపించడం మన ఇద్దరం ప్రైవసీగా ఎప్పుడైనా తినేటప్పుడు చేద్దువులే, అంతమందిలో నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు గాని అని చేయి వదిలి నా పక్కన కూర్చొని తినాలి ఈరోజు, నువ్వు వేషాలు వేశావంటే బాగోదు అని బయటికి వెళ్ళిపోతాడు దక్ష్. ఏంటి ఈయన పక్కన కూర్చోవాలా, నేనెందుకు కూర్చుంటాను అని గొనుక్కుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. భూమి బయటికి వచ్చేసరికి దక్ష్ వాసుతో మాట్లాడుతూ ఉండడంతో సైలెంట్గా అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళగానే కావాలని ఆద్యకి నైనికి మధ్యలో కూర్చొని అందరికీ స్వీట్ సర్వ్ చేస్తూ ఉంటుంది. మా వాడికి చెప్పావా భూమి అని అడుగుతాడు అద్వైత్. హా చెప్పాను సార్ అని అంటుండగానే అక్కడికి దక్ష్ వస్తాడు. వస్తూనే భూమి వైపు తీక్షణంగా చూస్తూ వెళ్ళి హర్ష గారి పక్కన కూర్చుంటాడు దక్ష్. హలో, మీ ముగ్గురు ఒకే దగ్గర కూర్చుంటే మాకెవరు వడ్డిస్తారు? భూమి నువ్వు ఇలా రా, మాకైనా కొంచెం వడ్డించుకోవడం వచ్చు కానీ మా అన్నగారికి వడ్డించుకోవడం కూడా రాదు, ప్రతిదీ వడ్డించాల్సిందే, ఆ ఇద్దరికి పనులేవి చేతగావు, నువ్వే దగ్గరుండి వడ్డించొచ్చు, ఇటు వచ్చి కూర్చో అని అంటాడు అద్వైత్. ఉఫ్ అని బలంగా ఊపిరి పీల్చుకుంటుంది భూమి. పెట్టేదేమైనా ఉందా, ఇలాగే కూర్చోబెడతారా, నాకు పనులున్నాయి అవతల అని దక్ష్ అనడంతో నన్ను నేను నా చెప్పుతో కొట్టుకోవాలి ఈరోజు అని తిట్టుకుంటూ లేచి వెళ్ళి కూర్చోవాలని చూసేసరికి ఒకవైపు దక్ష్ ఒకవైపు అద్వైత్ ఉంటారు. మరీ అలా ఇద్దరి మధ్యలో కూర్చోలేక, పెదనాన్న మీరు ఇటు వస్తారా, నేను అక్కడ కూర్చుంటాను అని అంటుంది. సరే అని ఆయన లేచి వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోగానే ఇక తప్పక వెళ్ళి విజయ్కి దక్షకి మధ్యలో కూర్చుంటుంది. ఆ సీన్ ఎలా ఉందంటే దక్ష కుడివైపున కూర్చోవలసిన భూమి ఇప్పుడు కరెక్ట్గా దక్షకి ఎడం వైపున వెళ్ళి కూర్చునేసరికి చిన్నగా, భార్య భర్తకి ఎడం పక్కనే కూర్చోవాలని అంటారు కదా, అందుకే వచ్చి కూర్చున్నావు కదా అని అంటాడు దక్ష్. అసలు ఆ ఆలోచన లేని భూమి దక్ష్ అలా అనేసరికి ఆ టేబుల్కి తల వేసి కొట్టుకోవాలి అనిపించి అవకాశం లేక తనని తానే తిట్టుకుంటూ వడ్డిస్తుంది ప్లేట్లో. అందరూ ఎవరి మాటల్లో వాళ్ళు పడి తింటూ ఉంటే దక్ష్ మాత్రం తన ఎడమ చేతితో భూమి నడుం చుట్టూ చేయి వేస్తాడు. ఉలిక్కి పడుతుంది దక్ష్ అలా వేయగానే. అది గార్డెన్ కాబట్టి కేవలం క్యాండిల్ లైట్ డిన్నర్లా పెద్దగా వెలుతురు లేకుండానే ఉంటుంది. టేబుల్ మీద మాత్రమే లైటింగ్ పడేలా ఒక లైట్ ఏర్పాటు చేస్తారు కానీ కూర్చున్న వాళ్ళ మీద పెద్దగా లైటింగ్ పడదు. దానితో దక్ష్ కొద్దిగా చనువు ప్రదర్శించడం మొదలు పెడతాడు. అక్కడేమీ మాట్లాడలేదు, కదల్లేదు. తినడం మానేసి బిగుసుకుపోయినట్టు కూర్చున్న భూమిని చూసి, ఏంటి భూమి మా అందరికీ పెట్టి నువ్వు పెట్టుకోలేదు అని అంటుంది నైని. ఫ్రీజ్లోకి వెళ్ళిపోయిన భూమిని చూసి చిన్నగా నవ్వుకొని నడుం మీద చిన్నగా గిల్లుతాడు దక్ష్. తల వంచేసుకొని చేతులు రెండు ఒకదాంట్లో ఒకటి బిగించుకొని కూర్చున్న తనని చూసి తిను అని అంటాడు దక్ష్. కోపంగా ఒక చూపు చూస్తుంది. దక్ష్ అల్లరిగా నవ్వగానే తల వంచుకొని చిన్నగా ప్లీజ్ చెయ్యి తీయరా అని అంటుంది. ఎక్కడ తన చెయ్యి వెనక్కి పెట్టి విడిపించుకోవాలి అనుకుంటే ఎవరైనా చూస్తారు అన్న భయంతో. ఇక పాపం తినడం లేదని చెయ్యి తీసేస్తాడు దక్ష్. దక్ష్ చెయ్యి తీయగానే విజయ్ పక్కకి జరగబోతుంటే చెయ్యి పట్టి ఆపేసి, కదిలావంటే దగ్గరికి లాక్కుంటా తిను అని అనగానే చెయ్యి విడిపించుకొని తినడం మొదలు పెడుతుంది భూమి. తిన్నంతసేపు నైని అన్న మాటలు ఒక విధంగా తనని ఆలోచింపచేస్తే దక్ష చేస్తున్న ప్రతి పని ఇంకొక విధంగా ఆలోచించేలా చేస్తుంది. తన మీద తనకే కోపం వచ్చేస్తుంది ఆ క్షణం భూమికి. భూమి ఆలోచిస్తూ ఉండడం చూసి, ఎక్కువ ఆలోచించకు ముసలమ్మలాగా, మన లైఫ్ని మనమే అందంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి, ఒక దగ్గరే ఆగిపోకూడదు అని అంటాడు చిన్నగా దక్ష్. చెబుతున్నది తన కోసమే అని తెలిసినా తన మనసులో బలంగా నాటుకుపోయిన కొన్ని సంఘటనల వలన తన జీవితం తనకే అర్థం కాని ప్రశ్నార్థకంగా మిగిలిపోయేసరికి భూమికి ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కాని సంకట స్థితిలోనే ఉండిపోయింది. తినడం అయిపోయాక నైని వినీత్ వెళ్తాం అనగానే కారులో వెళ్ళండి అంటాడు అద్వైత్. వద్దు, నా స్కూటీ ఉందిగా వెళ్ళిపోతాం అని అంటుంది నైని. వాడిని ఎలా మేనేజ్ చేస్తావు స్కూటీ మీద, కారులో వెళ్ళు అని కోపంగా అంటాడు. అద్వైత్ చెప్పింది నిజమే కదా, వాడిని నువ్వు స్కూటీలో తీసుకువెళ్ళలేవు, వాడు తిన్నగా కూర్చోడు కదా, కారులో వెళ్ళండి అని హర్ష గారు కూడా అనడంతో సరే అంకుల్ అని అక్కడి నుంచి బయలుదేరుతారు ఇద్దరు. ఆద్య భూమికి హెల్ప్ చేయడంతో అన్నీ లోపల సర్దేసి ఇక నేను వెళ్తున్నా, చాలా అలసిపోయా అని చెప్పి అక్కడి నుంచి ఆద్య వెళ్ళిపోతూ విజయ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకేంట్రా, రేపటి నుంచి నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా అని అద్వైతిని అడుగుతారు హర్ష గారు లోపలికి వచ్చి కూర్చున్నాక.
వెళ్ళాలి కదా, కాకపోతే రేపటి నుంచి కాదు, ఒక 2 రోజులు రెస్ట్ తీసుకొని అప్పుడు వెళ్తాను అంటాడు అద్వైత్. ఇప్పుడేదో పెద్ద కష్టపడిపోతున్నట్టు అంటాడు విజయ్. సర్లే, కష్టమంతా మీదే, మాదేముంది చెప్పండి. ఇక నేను వెళ్తున్నాను, నాకు చాలా నిద్ర వచ్చేస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి అద్వైత్ అక్కడి నుంచి వెళుతూ, భూమి కడుపు నిండా తినేసాను ఈరోజు, ఫుల్గా నిద్రపోతాను, thanks for your treat అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గుడ్ నైట్ చెప్పి. ఓకే, మీ మామ అల్లుళ్ళు మాట్లాడుకోండి, నేను కూడా వెళ్తున్నా అని పైకి వెళ్ళిపోతాడు విజయ్. తనున్నంతసేపు కిచెన్లో నుంచి భూమి బయటికి రాదు అనుకున్న దక్ష్ ఇంక నేను కూడా బయలుదేరుతాను మామ అని లేచి బయటికి వెళ్తాడు. అమ్మ భూమి, ఇంక సర్దింది చాలు, నువ్వు కూడా ఇంక వచ్చి పడుకో, అవన్నీ చేయడానికి పని వాళ్ళు ఉన్నారు కదా అని హర్ష గారు అంటారు. ఏం చేయడం లేదు పెదనాన్న, పాలు కాస్తున్నాను, కొంచెం వేడెక్కితే తోడేసి వెళ్ళి పడుకుంటా, మీరు వెళ్ళి పడుకోండి అంటుంది. సరే మరి అని మెయిన్ డోర్ లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. అప్పటికే కిచెన్ డోర్ వైపు వచ్చిన దక్ష్ డోర్ తీసే ఉండడంతో డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తాడు. అది గమనించదు భూమి. హర్ష గారితో మాట్లాడుతూ పాలు పొయ్యి మీద నుంచి తీసి పక్కన పెట్టి తోడేసి మూత పెట్టి లైట్ ఆఫ్ చేయడానికి వెనక్కి తిరిగేసరికి గోడ కానుకొని చేతులు కట్టుకొని ఒక కాలు గోడకి తన్నిపెట్టి నుంచున్న దక్షిని చూడగానే మీరిక్కడ అని అంటుంది టెన్షన్గా. భూమి చేయి పట్టి దగ్గరికి లాగి భూమి నడుం చుట్టూ చేయి వేసి, ఏంటసలు తప్పించుకొని తప్పించుకొని తిరుగుతున్నావు, వేషాలు వేస్తున్నావా అని అడుగుతాడు బేస్ వాయిస్తో. వదలండి సార్, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, అయినా నేనేమీ తప్పించుకొని తిరగడం లేదు, ఎప్పుడున్నట్టే ఉంటున్నాను, నా లిమిట్స్ నాకు తెలుసు అని అంటుంది భూమి. లిమిట్స్ అని తెలిసిన దానివి మొగుడికి ఏం కావాలో చూసుకోవడం తెలీదా మరి అని అడుగుతాడు అల్లరి గొంతుతో. 10 సార్లు అలా అనకండి సార్, నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అని చెప్పాను, మీరు కూడా ఎంత మర్చిపోతే అంత మంచిది అని అన్నదో లేదో వెంటనే భూమిని ఇంకొంచెం తనలో అదుముకొని, ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే మన ఫస్ట్ నైట్ కూడా జరిగిపోతుంది, అప్పుడు తప్పకుండా ఒప్పుకుంటావు నేను నీ మొగుణ్ణని అంటాడు సీరియస్గా. అసలు ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు, నాకు ఇష్టం లేదని చెప్పాక కూడా అని అంటుంది బాధగా. నీకేమిష్టం ఉంది చెప్పు. తన చిట్టి గడ్డం పట్టుకుని తలపైకెత్తి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నీ ఇష్టాల్ని సంతోషాల్ని అన్నీ మూటకట్టి అటక మీద పెట్టావు కదా అని అడుగుతాడు. దక్ష తనని చూస్తూ అడుగుతుంటే దక్ష కళ్ళల్లో తన రూపాన్ని చూస్తూ ఉండిపోతుంది. చెప్పు, ఇష్టం ఉన్నా అది చెప్పడానికి నీకు మనసు రాదు, నీ పిచ్చి ఆలోచనలతో ఆ ఇష్టాన్ని చంపేసుకుంటావు, అన్ని విషయాలలో కూడా అలాగే ఉంటావు, అసలు నీకేం కావాలో నీకు కూడా తెలీదు, ఎందుకంటే ఒక దగ్గరే నీ మైండ్ ఆగిపోయింది కాబట్టి. ఒక్కసారి ఆలోచించు నీకేం కావాలో అన్నది. పిచ్చిదానిలాగా సన్యాసిలాగా మిగిలిపోదాం అనుకుంటున్నావా?
ఎంతసేపు నేను మీకు తగనన్న ఆలోచనతో సగం, నీ గతాన్ని మైండ్లో పెట్టుకుని సగం ముందున్న భవిష్యత్తుని నాశనం చేసుకోవాలని చూస్తున్నావు. అలాంటప్పుడు నేను ఇలాగే ప్రవర్తించాల్సి వస్తుంది. ఏ సంతోషాలు కోరికలు లేకుండా జీవోత్సవంలా బతకాలనుకున్న దానివి ఎందుకు అక్కడి నుంచి పారిపోయి బయటపడ్డావు? మరి బతికినన్నాళ్ళు అక్కడే ఆ నరకంలోనే ఉండిపోవాల్సింది కదా. నీ జీవితాన్ని అక్కడ బలి చేసుకోవడం ఇష్టం లేకే కదా బయటపడ్డావు. అక్కడి నుంచి అంత ధైర్యంగా బయటపడ్డ నువ్వు లైఫ్లో మూవ్ ఆన్ అవడానికి ఎందుకు ఆ విషయాలు మర్చిపోకుండా అవే పట్టుకొని వేలాడుతున్నావు? ఇక నా విషయంలో నిన్నేదో జాలిపడి ఇంట్లో ఉంచుకున్నాం, ఆశ్రయం ఇచ్చిన ఇల్లు ఇది, నువ్వు నాకు తగవు అన్న విషయాలు పక్కన పడే. నువ్వొక ఆడపిల్లవి, అలాగే మాత్రమే ఆలోచించు. నన్ను నన్నుగా చూడు, అప్పుడు తెలుస్తుంది నీ మనసుకి. నిజం చెప్పు, నా టచ్ నీకు కంఫర్టబుల్గా లేదా? ఇలా ఇంకెవరైనా పట్టుకుంటే నువ్వు ఇలాగే సైలెంట్గా ఉంటావా అని అడుగుతాడు దక్ష్. ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాదు. నిజంగానే ఖచ్చితంగా ఇరిటేటింగ్గా లేదు. పైగా ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ వస్తుంది దక్ష్ తనని ఎప్పుడు పట్టుకున్నా. అంతేకాకుండా ఆ స్పర్శ తన గుండెల్లో తెలియని అలజడిని కలుగజేస్తుంది. కానీ వాటి వేటిని అంగీకరించే స్థితిలో లేక దూరంగా ఉండాలి అనుకుంటుంది భూమి. ఆలోచనలో ఉన్న భూమిని చూసి చిన్నగా నవ్వుకుంటూ, పిచ్చి ఆలోచనలన్నీ మానేసి ప్రశాంతంగా నీ మనసు నీకేం చెప్తుందో దానిని వినడం నేర్చుకో అని భూమి నుదురు మీద ముద్దు పెట్టి, ఇంకోసారి తప్పించుకొని తిరగాలి అనుకోకు, నాకు కనిపిస్తూ ఉండు. పిచ్చి వేషాలు వేశావంటే రోజు వచ్చి ఇంకా నైట్ నీ గదిలోనే పడుకోవాల్సి వస్తుంది. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, కొద్దిగా రెస్ట్ తీసుకో, ఓ పనులు పెట్టుకోకుండా. ఒక విషయం చెప్పు, ఇవాళ ఎందుకు కొంచెం డిస్టర్బ్గా ఉన్నావు నువ్వు అని అడుగుతాడు దక్ష్. ఆ మాటకి ఆశ్చర్యంగా అప్పటి వరకు దక్ష్ నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేసిన భూమి ఆ ప్రయత్నం ఆపేసి దక్ష్ వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? నిజంగానే డిస్టర్బ్గా ఉన్నావు కదా, ఏమైంది? కాలేజీలో ఏమైనా అయిందా? లేకపోతే ఏమైనా గుర్తొచ్చిందా? మీ వాళ్ళు గుర్తొచ్చారా అందరినీ చూసేసరికి అని అడుగుతాడు భూమి బుగ్గ మీద చేయి వేసి బొటనవేలుతో నిమురుతూ. ఆ చిన్న స్పర్శ తనకి చాలా అంటే చాలా రిలీఫ్గా అనిపించింది భూమికి. ఇప్పుడు తను ఉన్న మానసిక పరిస్థితికి ఆ స్పర్శ ఒక ఆత్మీయ స్పర్శలా అనిపించింది. అదేం లేదు సార్, నేను బాగానే ఉన్నాను అని అంటుంటే, నా దగ్గర ఏమీ దాయాలని చూడకు నల్లత్రాచు, ఎందుకు డిస్టర్బ్గా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు. లేదు, ఎవరూ ఏమీ అనలేదు, మీరు చేస్తున్నదే నచ్చలేదు, అందుకే డిస్టర్బ్గా ఉన్నాను అని అంటుంది. అంత లేదమ్మా, నేను వచ్చేసరికి నువ్వు డిస్టర్బ్గా ఉన్నావు, నిన్ను చూడగానే నాకు అర్థమైపోయింది. ఏదైనా ఉంటే వెంటనే నాకు చెప్పు. నీలో నువ్వే దాచుకొని ఏదైనా వేషాలు వేయాలని చూస్తే మాత్రం చెప్పానుగా, నాలో మరో రూపాన్ని చూస్తావు. ఎక్కువ దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నువ్వు చెప్పకపోయినా విషయమేంటో నేను తెలుసుకుంటానులే అని దక్ష అనేసరికి, ఏమీ లేదు, నయని గురించి కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను అంతే, అది ఇప్పుడు మీకు చెప్పలేను నేను అని అంటుంది వెంటనే.
నయని విషయంలో అంటే తనేమైనా నిన్నందా అని అడుగుతాడు డౌట్గా. ఆహా కాదు, తను నన్నేమీ అనలేదు, తనే కొంచెం అప్సెట్ అయింది. తనని చూసి నాకు కూడా బాధగా అనిపించింది. ఓకే, తన విషయం అయితే నాకు అసలు సంబంధం కూడా లేదు. అయినా అందరి బాధల గురించి ఎక్కువ ఆలోచించడం మానేసి నీ గురించి నువ్వు ఆలోచించుకో. ముఖ్యంగా నీ మొగుడు గురించి ఆలోచించు. వాడికి ఏం కావాలి ఏంటి అని చూడడం నేర్చుకో. గుడ్ నైట్ అని భూమి నుదురు మీద ముద్దు పెట్టి భూమిని వదిలేసి, అందరి సంతోషం కోరుకునే నువ్వు ముందు నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో, నీ సంతోషం గురించి ఆలోచించడం మొదలుపెట్టు అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు దక్ష్. 2 నిమిషాలు సైలెంట్గా అక్కడే నిలబడిపోతుంది భూమి. ఏం జరుగుతుంది నాకు? అసలు ఏదైతే జరగకూడదని అనుకుంటున్నానో అదే ఎందుకు జరుగుతుంది? నాలో ఎందుకు ఆశలు రేపుతున్నారు దక్ష్ సార్? అది మీకు నాకు ఇద్దరికీ మంచిది కాదు, వద్దు సార్ ప్లీజ్ అని అనుకుంటూనే కిచెన్ డోర్ వేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ రాత్రంతా ఒకవైపు అద్వైత్ మనసులో అసలు ఏముందో తెలుసుకోవాలని, ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూనే గడిపేస్తుంది. నిద్రకి కరువైపోయిన భూమి తెల్లవారుజామున 4ంటికి లేచి పువ్వులు కోయడం మొదలు పెడుతుంది. ఇంకొక సంవత్సరం నా చదువుంది, ఎలాగో అది పూర్తయిపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిదేమో, లేదు అంటే ఏం జరుగుతుందో తెలియడం లేదు. ముఖ్యంగా అన్నదమ్ములిద్దరూ నన్నే ఇష్టపడుతున్నారని పెద్దవాళ్ళకి తెలిస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఏ సమస్య ఉండదేమో. చదువైపోగానే ఉద్యోగం పేరుతో ముందు బయటికి వెళ్ళిపోతే తర్వాత ఏం చేయాలో ఆలోచించొచ్చు అని అనుకుంటున్న భూమికి గతంలో తను విన్న మాటలు గుర్తుకు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు అనుకున్నది జరగాలి. ఇప్పుడు జరగకపోతే మళ్ళీ 6 ఏళ్ల వరకు కుదరదు. మళ్ళీ ఆ అమ్మాయికి 22 ఏళ్ళు వస్తే కానీ మనం అనుకున్నది చేయలేం. కాబట్టి ఇప్పుడు జరిగిపోవాలి మనం అనుకున్నది ఎలా అయినా అని భద్రావతి వాళ్ళు మాట్లాడుకున్నది గుర్తుకు రాగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ చేతిలో పూలు జార విడుస్తూ అసలు ఈ విషయాన్ని నేనెలా మర్చిపోయాను అనుకుంటుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి భూమి ఈ పిచ్చి ఆలోచనలతో ఏం చేయబోతుంది తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యార్ thanks for watching and listening this video.